రామయ్య ఒక చిన్న రైతు. అతనికి రెండు మేకలు, గోపి, లలిత. అవి అతని కుటుంబ సభ్యుల్లా. ప్రతి ఉదయం రామయ్య పొలానికి వెళ్ళేటప్పుడు మేకలను బయట కట్టేసేవాడు. ఒకరోజు భారీ వర్షం పడింది. గాలి చలి ఎక్కువగా ఉంది. మేకలు వణుకుతున్నాయి. అది చూసి రామయ్యకు జాలివేసింది. ఈరోజు ఇంట్లోనే ఉండనివ్వాలి అని అనుకుని మేకలను ఇంట్లోకి తీసుకొచ్చాడు. మేకలు ఇంట్లోకి రాగానే అల్లరి మొదలైంది. ఒకటి వంటగదిలోకి వెళ్ళి కూరగాయలు కొరికింది. మరొకటి మంచం మీదెక్కి నిద్రపోయింది. రామయ్య భార్య కోపంగా, ఇది ఇల్లు కాదు, గొట్టం కాదు అని అరిచింది. కాని రాత్రి చలి పెరిగింది. మేకలు రామయ్య దగ్గరకు వచ్చి నిద్రపోయాయి. వాటి వెచ్చదనం వల్ల రామయ్యకు సుఖంగా అనిపించింది. అతను నవ్వుతూ, ఇవి మాటలు లేని ప్రాణాలు, మన ప్రేమే వీటి ప్రపంచం అన్నాడు. అప్పటినుంచి వర్షం పడితే, చలి ఎక్కువైతే మేకలకు ఇంట్లో చోటు తప్పనిసరి.